హాయ్ అండి, SamudhrikA ధన యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు వచ్చి నేను ఒక లవ్ స్టోరీ చెప్తాను అనమాట. అది ఒక సినిమాలో ఉంది. ఆ సినిమా ఏంటో మీకు తెలిస్తే, దాంట్లో హీరో ఎవరు, హీరోయిన్ ఎవరో మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే నేను చెప్పే ఈ లవ్ స్టోరీ మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ సినిమా వచ్చి హీరోయిన్ ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా అందంగా ఉంటుంది తను. తన కళ్ళు కానీ స్మైల్ కానీ చాలా బాగుంటుంది. ఇప్పటి హీరోయిన్లో పోలిస్తే తను ఓల్డ్ హీరోయిన్ అయినా ఇప్పుడు అబ్బాయిలు కూడా తనంటే చాలా క్రేజీగా ఉంటుందన్నమాట. ఆ సినిమా కూడా అప్పటికి ఇప్పటికి కూడా ఎప్పుడు చూసినా కొత్తగానే అనిపిస్తుంది అనమాట. ఇక హీరోయిన్ వచ్చి ఒక చిన్న వ్యాపారము ఉంటుందన్నమాట. ఆ వ్యాపారంలో, బట్టల వ్యాపారంలో నష్టం వచ్చి ఇక ఇంట్లో కూర్చుంటుందన్నమాట. కూర్చునేటప్పుడు వాళ్ళ మమ్మీ డాడీ అంటారు, తనకు ఒక మ్యారేజ్ సంబంధం ఒకటి తీసుకొస్తారనమాట. తీసుకొస్తే తను ఓకే మీ ఇష్టం, ఎందుకంటే నా బట్టల వ్యాపారం కూడా బాగాలేదు కదా, సరే డాడీ మీరు చెప్పిన సంబంధం చేసుకుంటాను అంటుందన్నమాట. సరేనే ఆ పెళ్ళి కొడుకు వస్తాడు, చూస్తారనమాట. చూసిన తర్వాత తను చూసి వెళ్ళిపోతాడు, ఏం చెప్పడు అక్కడికి. తర్వాత వీళ్ళు ఫోన్ చేసి అడిగితే ఆ అమ్మాయి మాకు నచ్చలేదు అంటారనమాట. అప్పుడు హీరోయిన్కి ఎక్కడలేని కోపం వస్తుంది. ఏంటి నేను నచ్చలేదా, నన్ను రిజెక్ట్ చేశాడా వాడు, అసలు నేనంటే ఏంటో కూడా తెలుసా వాడికి, నేనంటే పడి చస్తారు అందరూ, అలాంటిది వాడికి నేను నచ్చలేదా, ఛీ వాడే నాకు నచ్చలేదు అనుకుంటే అయిపోతుంది కదా, సరే అనేసి ఇక నాకు మనశ్శాంతిగా ఉండాలంటే నేను ఎక్కడికైనా వెళ్ళాలి, నేను గుడికి వెళ్తాను అనేసి అంటుందన్నమాట. గుడికా ఎక్కడికి అంటే భద్రాచలం వెళ్ళిపోతున్నాను మమ్మీ డాడీ అని చెప్తుందనమాట. అప్పుడు వాళ్ళ మమ్మీ సరేలే అయితే భద్రాచలం వెళ్ళి ఆ రాముల వారికి నాకు మంచి అబ్బాయితో పెళ్ళి జరగాలని కోరుకో అంటుంది వాళ్ళ మమ్మీ. అప్పుడు హీరోయిన్ ఇలా అంటుందన్నమాట, ఎక్కడికి వెళ్ళినా నీ పెళ్ళి గోల వదలవా, నేను మనశ్శాంతిగా ఉండాలనే కదా వెళ్తున్నాను అని చెప్పి బాయ్ అంటూ అరుచుకుంటూ వెళ్ళిపోతుందన్నమాట. ఇకపోతే ఆ అందమైన గోదావరిలో ఒక చిన్న పడవలో హీరోతో ఎలా ప్రేమలో పడిందంటే, ఫస్ట్లో హీరో పరిచయం అయినప్పుడు కూడా కాస్త రాంగ్ అని అర్థం చేసుకుంటుందన్నమాట. తిన యాటిట్యూడు, అహంకారం, గర్వం, అందంగా ఉన్నానని గర్వంతో చాలా రూడ్గా బిహేవ్ చేస్తుందన్నమాట. తర్వాత హీరో పట్ల తన అభిప్రాయం ఎలా మారుతుందంటే, ఆ హీరో ఇతరులకు సాయం చేయడం, మంచి పనులు చేయడం, హెల్ప్ చేయడం చాలా చేస్తాడనమాట. అప్పుడు తనతో నేను అనుకున్నంత చెడ్డవాడేమి కాదు, చాలా మంచివాడే అనుకుంటుందన్నమాట. దాంట్లో చిన్న పిల్లోడు కూడా ఉంటాడనమాట. వాడు బెలూన్స్ అమ్ముకుంటాడు. బెలూన్స్ అమ్ముకుంటే ఆ బెలూన్ ఒకడు ఏం చేస్తాడంటే అది తాడు కట్ చేసేస్తాడనమాట. ఆ బెలూన్స్ ఎగిరిపోయిన తర్వాత ఆ అబ్బాయి కూడా వచ్చి పడవలోనే ఎక్కుతాడనమాట. హీరోని అక్క అని, హీరోని అన్నయ్య అని, తనని హీరోయిన్ ఏమో అక్క అని పిలుస్తూ ఉంటాడనమాట. చాలా బాగుంటాడు పిల్లోడు. అయితే ఈ స్టోరీ ఇలా నడుస్తుండగా ఈ హీరోయిన్ ఇంకా హీరో ప్రేమలో పడుతుందనమాట. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే హీరో ఉంటాడు కదా, తన మరదలు ఇష్టపడుతూ ఉంటాడనమాట. తన మరదలు కూడా చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. రాజీ చీర కూడా కడుతుందనమాట. చాలా బాగుంటుంది తను. ఇక తనకి వాళ్ళ బావతో పెళ్ళి ఇష్టం లేక వేరే అతనితో పెళ్లి చేసుకుంటాక ఉంటుందన్నమాట. ఆ పెళ్లి జరగడం కోసమే వీళ్ళు కూడా పడవలో ప్రయాణం చేసి రామచంద్రని దర్శించుకుని అక్కడ పెళ్లి చేసుకోవాలనుకుంటారనమాట. ఈ లోపలే వీళ్ళు ముగ్గురు పరిచయం అవుతారు కదా. ఇలా సాగుతుండగా మన హీరోయిన్కి హీరోకి చిన్న గొడవ అవుతుందన్నమాట. అలిగి కూర్చుంటుందన్నమాట. కూర్చున్నాక చాలా కామెడీగా ఉంటుంది సినిమా, చాలా లవ్లీగా కూడా ఉంటుంది. ఈ సినిమా ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే నేను చెప్పే విధానం మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఫస్ట్ టైం నేను ఇలా మాట్లాడుతున్నాను కదా, కొద్దిగా మోటివేషన్ కింద ఉంటుంది మీ అందరూ సపోర్ట్ నాకుంటే. ఇక ఇదే స్టోరీ మళ్ళీ మీకు కావాలనుకుంటే నాకు ఆ విధంగా కూడా కామెంట్ చేయొచ్చు. ఇక ప్రతిదానికి మన హీరోయిన్ ఏంటంటే సారీ అడుగుతూ ఉంటుందన్నమాట. ఏంటి నేను సారీ చెప్పాలా, సదా మీ సేవలో అనేమో నేను బోర్డు పెట్టుకున్నానా ప్రతి చిన్న విషయానికి మీకు సారీ చెప్పడానికి అంటాడనమాట హీరో. ఇక అలా మాట మాట పెరిగి కోపం వస్తూ ఉంటుంది మన హీరోయిన్కి అనమాట. ఇక ఆ కోపం చల్లారాలంటే ఇంక ఇలా కాదు, సరేనమ్మా తల్లి నాదే తప్పు క్షమించు అంటాడనమాట హీరో. నెక్స్ట్ బిట్ కావాలంటే కామెంట్ చేయండి.